వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రభుని స్తుతిద్దామా? 90వ కీర్తన 14వ వచనాన్ని చదువుతున్నాను. ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము. హల్లెలూయా. మోషే అంటున్నాడు, అయ్యా ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుమయ్యా. ఎప్పుడైతే నీవు నీ కృపతో మమ్మల్ని తృప్తిపరుస్తావో ఆ రోజంతా మేము ఉత్సహించగలుగుతాము, సంతోషించగలుగుతాము, జయించగలుగుతాము, కృపను పొందుకొని ఆనందంగా నీ నామాన్ని మహింపరచగలుగుతాము అని దేవుని సన్నిధిలో మరి మోషే అడుగుతున్నారు. అవును దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న నీవు ప్రభు సన్నిధిలో ప్రతిరోజు కోరుకోవాల్సింది ఏంటో తెలుసా? ఉదయమున ప్రభువా నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచండి అయ్యా అని అడగాలి. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు కృపను పొందుకుంటావో, దేవుడు నీకు కృపనిస్తాడో, అప్పుడు నీవు ఉత్సహించి సంతోషిస్తావంట. ఆ దినమంతా కూడా దేవుడు నీకు జయాన్ని, అపవాదికి అపజయాన్ని ఇస్తాడు. కాబట్టి ప్రతిరోజు కూడా కృప నాకు దయచేయండి. ఎప్పుడు కోరుకోవాలి కృప అంటే, ఉదయకాలమున దేవుని వైపు చేతులెత్తి, వేకుజామున దేవుని వైపు చేతులెత్తి ప్రార్థించి నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచండి అయ్యా అని అడగండి. అవును, దేవుని కృపను పొందుకున్న అనేక మంది భక్తుల జీవితాన్ని మనం గమనించినప్పుడు వారికి దేవుని కృప తోడై ఉండడం ద్వారా వారి జీవితాల్లో అసాధ్యమైనవి ఎన్నో కార్యాలు, శత్రువులు ఓడించగలిగారు. వారు ఉత్సహించి సంతోషించేటట్లుగా బలమైన అభిషేకం వారి పైన ఉండడం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ఉదయమున ఇదిగో దేవుని కృపతో ఆయన మిమ్మల్ని నింపి తృప్తిపరచునుగాక. ఆయన తన కృపతో మిమ్మల్ని నింపి తృప్తిపరుస్తుండగా ఇదిగో ఉత్సహించు సంతోషించే వాతావరణాన్ని, ఆ సమాధానాన్ని, ఆ క్షేమాన్ని దేవుడు మీకు దయచేయబోతున్నాడు. కాబట్టి విశ్వాసంతో ఈ వాగ్దానం మాట నమ్మి ప్రభుని స్తుతించండి. మీకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. ఎంతమంది బిడ్డలైతే నీ కృప కావాలి ప్రభు అని ఈ ఉదయమున ప్రభువా వేడుకుంటున్నారో నాయన, నీ కృపతో నాయన మీ బిడ్డల్ని నింపి అయ్యా తృప్తిపరచండి ప్రభువా. అప్పుడు ఉత్సహించగలుగుతారు నాయన, సంతోషించగలుగుతారు ప్రభువా. విచారములు కొట్టివేయబడతాయి నాయన, అపవాదికి అపజయము నాయన, నిన్ను నమ్మిన బిడ్డలకు జయము కలుగుతుంది గనుక నీ కృపతో వారిని నింపి తృప్తిపరచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.